Welcome to the Crime Counter News India channel. మత సామరస్యానికి ప్రతీక పీర్ల పండగ అన్న ఆస్త్ర స్వచ్ఛంద సేవ సంస్థ అధ్యక్షుడు మేడి హరికృష్ణ. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వట్టిమర్తి గ్రామంలో మంగళవారం పీర్ల పండుగ అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆసరా స్వచ్ఛంద సేవ సంస్థ అధ్యక్షుడు మేడి హరికృష్ణ మాట్లాడుతూ, ఎక్కడెక్కడో వలసలు పోయిన వారు కూడా ఈ పండుగకు వచ్చి భక్తి శ్రద్ధలతో పండుగను జరుపుకుంటారని తెలిపారు. పీర్లకు మొక్కుబడులు ఉన్నవారు దట్టిలు, వెండి ఆభరణాలు కానుకలు చెల్లిస్తారు. వివిధ వేషధారణతో ప్రజలను అలరిస్తారు. దాదాపు 10 రోజుల పాటు డప్పుల శబ్దంతో దోల దోల కాసీమా, దుమ్ము లేపర కాసీమా అంటూ పాటలు పాడుతూ పీర్ల ముందు ఆలయ ఆడతారు. బెల్లం పానకం తయారు చేసి ప్రజలకు పంచి పెడతారని అన్నారు. జొన్న రొట్టెలు బెల్లం కలిపి మాలిజా తయారు చేసి పీర్లకు మట్టికలు తీసి భక్తిని చాటుకుంటారని, మొత్తం మీద ప్రతి గ్రామంలో అంగరంగ వైభవంగా హిందూ ముస్లింలు నిర్వహించుకునే ఏకైక పండుగ పీర్ల పండుగ కావడం గమనార్హం అని ఆయన అన్నారు.